ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి డిజైనర్ ముక్కల బ్లౌజులు అండి. ఆల్రెడీ 2 టైమ్స్ మనం వీడియోస్ ఇచ్చాం, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. చెప్పాను కదా టోటల్ 100 పీసెస్ అని, పార్ట్స్ వైజ్ వీడియోస్ అయితే ఇస్తున్నాము. ఇప్పుడైతే మీ ఇంకొన్ని పీసెస్ అయితే ఒక 30 పీసెస్ అయితే నేను వీడియో ఇస్తున్నాను. ఎవరికి ఏవి నచ్చితే వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. లాస్ట్ టైం పెట్టినప్పుడు ఒక కస్టమర్ ఏదో 70 సెంటీమీటర్స్ వచ్చింది అని చెప్పి చెప్పారు. ఈసారి అయితే మీకు పర్ఫెక్ట్గా మెజర్మెంట్తో సహా నేను మెన్షన్ చేస్తున్నాను. అలాగే ప్రతి బ్లౌజ్కి నెంబరింగ్ ఇస్తున్నాను. ఇప్పుడు ఇది చూసారు కదా, లైట్ పిస్తా గ్రీన్ పైన వర్క్ బ్లౌజ్ అనమాట. మనకి ఇలా 2 జాయింట్స్ అయితే వచ్చేస్తాయి, కనిపిస్తుంది కదా. జాయింట్ ముక్కల బ్లౌజులు అండి, కాకపోతే జాయింట్ చేపిచ్చే ఉంటాయి. కాస్ట్ వచ్చేటప్పటికి 125 అండి. యాక్చువల్గా ఏంటంటే 1 మీటర్ ఇవి దగ్గర దగ్గర మనకి 250 to 300 ఉందండి. అలాంటిది మీకు ఏంటంటే ఓన్లీ 125కే వస్తుంది. దట్టు జాయింట్లు అయ్యే వస్తుంది. మీకు నచ్చితే నీడ్ ఉంది అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. నేను ఒక శారీ కూడా పెట్టి చూపిస్తాను, ఒక టిష్యూ శారీకే నేను పెట్టి చూపిస్తాను. మీకు అలా నీడ్ ఉంది అనుకున్నా కూడా అలా కూడా బై చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి ప్లెయిన్ టిష్యూ శారీ అండి, ప్లెయిన్ టిష్యూ శారీ ఇది. ఇప్పుడు చూసారు కదా, ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకి 490 అండి. ఇది టిష్యూ శారీ వస్తుంది. మనకి టిష్యూలో ఏంటంటే కొంచెం మిక్స్డ్లో వచ్చాయి. That light misprints కానీ మిస్టేక్స్ కానీ, మిస్ప్రింట్స్ అనుకోండి, ఆల్మోస్ట్ మిస్ప్రింట్స్లో వచ్చాయి. ఇలా శారీ కావాలి అంటే 490 అండి. అలాగే ఈ బ్లౌజుల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ బ్లౌజులు వచ్చేసి మీటరు ఉంటాయి, 85 ఉంటాయి, 90 ఉంటాయి, 95 ఉంటాయి, 130 ఉంటాయి, 125 ఉంటాయి, 145 వరకు ఉన్నాయండి. క్లియర్గా చెప్పాలంటే 145 వరకు ఉంది. ఇప్పుడు స్టార్టింగ్ చూపిస్తున్నది లెంత్ చెక్ చేసుకోండి ఒకసారి, 140 సెంటీమీటర్స్ అనమాట. నెంబర్ 3 ఇలా 140 వరకు ఉంటాయి. అలా అని ప్రతి ఒక్కళ్ళు మాకు ఈ బ్లౌజే కావాలి అంటే ఉండదు. 30 30 డిజైన్స్ ఇచ్చేసాను. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. ఇవి ముక్కల బ్లౌజులు, ఒకటికి 2 సార్లు వినండి వాయిస్. ముక్కల బ్లౌజులు లెంత్ అయితే అసలు 70 సెంటీమీటర్స్ వచ్చే ప్రసక్తే లేదండి. ఎందుకంటే మొత్తం మేము చెకింగ్ చేసాం. ఆ కస్టమర్ నాకు చెప్పిన తర్వాత నేను అన్ని చెకింగ్ చేసుకున్నాను, ఇంట్లో ఉన్నాయని చెక్ చేసాము. ఏదైనా 85 పైనే ఉంది. సరే, మేబీ అది కస్టమర్కి 70 సెంటీమీటర్స్ వెళ్ళుండొచ్చు, బట్ ఆ రిమార్క్ అనేది ఇంకో కస్టమర్ దగ్గర రాకూడదు అన్న ఉద్దేశంతోనే నేను అన్ని సెంటీమీటర్స్ మెన్షన్ చేస్తున్నాను. మీకు నీడ్ ఉంది అనుకోండి, వెంటనే అయితే బై చేసేసుకోండి, ఓకేనా? బ్లౌజులు అయితే చాలా చాలా బాగున్నాయి, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. అసలు వీడియో పెట్టిన ప్రతిసారి చాలా ఫాస్ట్ బుకింగ్స్ అయితే అయిపోతున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు ఇలా ప్లెయిన్ శారీ సెట్ చేయాలి అన్న ప్లెయిన్ శారీ కూడా నేను సెట్ చేసిస్తాను. కాస్ట్ వచ్చేప్పటికి Each blouse 125, shipping extra. Single blouse తీసుకుంటే 70 రూపీస్ పడుతుంది. ఎందుకంటే ఇవి సీక్వెన్సీ బ్లౌజులు. వర్క్ కూడా చూసుకోండి, ఫుల్ ఆఫ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసి మనకి సీక్వెన్సీ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి ఇది జార్జెట్ అండి. చూస్తున్నారు కదా, వర్క్ కూడా ఫినిషింగ్ అయితే చాలా చాలా నీట్గా ఉంది. ఆల్మోస్ట్ కింద బోర్డర్ అనేది నేను ఫినిషింగ్ కరెక్ట్గా ఇచ్చాను. పై బోర్డర్స్ కొంచెం డిఫరెంట్ రావచ్చు, ఒకసారి అది కూడా చూపిస్తాను, చూసుకోండి. వీడియోలో అన్ని క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మొత్తం చూపించేస్తున్నాను, మీరు దాన్ని బట్టి తీసేసుకోవచ్చు. చూసారు కదా, పైన లెవెల్ ఉండదు, 100% పైన లెవెల్ ఉండదు. లెవెల్ ఉంటుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు, మీరు కటింగ్లో వెళ్ళిపోతుంది కాబట్టి నో ఇష్యూ. అది కింద బోర్డర్ మాత్రం హ్యాండ్ పర్పస్ నీట్గా కూర్చోవాలని బోర్డర్ ఒకటే ఫైనల్ ఫినిషింగ్ చేసి ఇచ్చాము. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి సింగిల్ బ్లౌజ్ 125, షిప్పింగ్ వచ్చేసి 70 రూపాయలు పడుతుంది. రెండు బ్లౌజులు తీసుకుంటే 90 రూపాయలు పడుతుంది షిప్పింగ్. ఓకేనా? ఇప్పుడైతే బ్లౌజులు చూసేద్దాం వన్ బై వన్, లేట్ చేయకుండా. ఇది కూడా చూడండి, మంచిగా మనకి ఏంటంటే క్రీమ్ కలర్కి కింద మెహందీ గ్రీన్ అండి. 86 సెంటీమీటర్స్ ఉంది. ఓకేనా? Blouse number 24. Next one అండి, మంచి నావీ బ్లూ కలర్కి మనకి రోజెస్ ఆఫ్ బంచెస్ డిజైన్ అండి. నెంబర్ 15. అలాగే సెంటీమీటర్స్ చూసుకోండి, 120 సెంటీమీటర్స్ ఉన్నాయి. మీరు ఒకవేళ మీరు అడిగింది అయిపోయినా దానికి సిమిలర్గా వీటిల్లో ఏదన్నా సెట్ అయితే పంపిస్తాను. ఫోటో పెట్టేసి మీ దగ్గర కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత పంపిస్తాను. ఇది వచ్చేసి 90 సెంటీమీటర్స్ ఉందండి, నెంబర్ 9. నెక్స్ట్ వన్ వచ్చేసి 21 అండి. ఇందాక మనం చూసింది ఇది బ్లౌజ్ సేమ్ యాజ్ యూజువల్ అండి, బట్ కాకపోతే నెంబరింగ్ డిఫరెన్స్ ఇచ్చామంతే. ఎందుకంటే ఉన్న బ్లౌజ్లు అన్నీ మెన్షన్ చేయాలి అన్న ఉద్దేశంతో నెంబరింగ్ డిఫరెంట్ అయితే ఇచ్చాను. 21, 90 సెంటీమీటర్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి నెంబర్ 6 అండి. 110 మీటర్ కన్నా ఎక్కువ ఉంది ఇది. ఓకేనా? ఇది కూడా బాగుందండి. ఈ కలర్ వచ్చేసి గ్రే కలరా, డార్క్ గ్రే కలర్కి రత్నావళి గ్రీన్ అండి. నెంబర్ 1 అండి, 85 సెంటీమీటర్స్ ఉంది. అన్నీ 80 ప్లస్సే ఉన్నాయండి, ఏది తక్కువ లేదు. మేబీ అది తక్కువ వెళ్ళింది, అందుకే నేను ఆవిడకి blouse same as it is ఒక బ్లౌజ్ పంపించేస్తానని కూడా చెప్పేశాను. అది కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్కి మనకి కింద వచ్చేసి బోటిల్ గ్రీన్ కలర్ అండి, బాగుంది, సెల్ఫ్ బ్లౌజ్ అనమాట. అండ్ ఇప్పుడు ఇలా చీరలకి కూడా ఇలాంటి బ్లౌజ్ చూడండి, అసలు ఎంత పర్ఫెక్ట్గా కాంబినేషన్ అంటే సెట్ అవుతుందో అంత పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.
Borders
మీకు బోర్డర్స్ ఏంటంటే కొన్ని బోర్డర్స్ అనేది లైట్ మిస్ప్రింట్ వస్తుంది, అలాగే బ్లౌజ్లో కూడా ఎక్కడన్నా మిస్ప్రింట్ అయితే వస్తుందండి, అది నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను.
mismatch.
Borders కూడా కొన్ని మిస్ మ్యాచ్లో కూడా ఉన్నాయి, ఒక 6-7 బ్లౌజ్లు, బట్ అవి వీటిలో అయితే కలవలేదు. మేబీ ఈ బ్లౌజ్ అయితే మిస్ మ్యాచ్ ఉందండి.
Number
నెంబర్ 28 అండి. కొంచెం మనకి ఏంటంటే జరీ మిస్ మ్యాచ్ ఉంది, చూసారు కదా, జరీ ఒకటే మిస్ మ్యాచ్, రిమైనింగ్ అంతా ఓకే అండి. క్రీమ్ కలర్కి కింద వచ్చేసి ఆనియన్ పింక్ అండి. నెంబర్ 19 అండి, 98 సెంటీమీటర్స్ ఉంది. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి 23 అండి, 125 సెంటీమీటర్స్. అసలు డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి 17 అండి, 1 మీటర్ ఉంది. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి 26 అండి. 26 మనకి నెంబర్ వచ్చేసి 1 మీటర్ ఉంది. ఈ బ్లౌజ్ ఇంకో బ్లౌజ్ కూడా ఉన్నట్టుంది మేబీ. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి 12 అండి నెంబరు.
పోయినసారి వీడియోలో మిస్ అయింది.
అసలు డిజైన్ కూడా చూడండి, ఇదైతే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒకసారి దగ్గర పెట్టు, బోర్డర్ కూడా చూసుకోండి, బోర్డర్ డిజైన్ కూడా. కొంతమంది అంటున్నారు బోర్డర్ దగ్గర పెట్టి ఫోటో తీయండి అని అంటున్నారు. అవన్నీ చేసేమంటైతే ఇట్లా వీడియోస్ పెట్టాల్సిన అవసరం లేదండి. మేము కూడా బాగా వీడియో కాల్లో చూసుకుంటా హ్యాపీగా మీతో మాట్లాడుకుంటా మనం చేసేసేయచ్చు. బట్ కాకపోతే అలా అవ్వదు కాబట్టి వీడియో అనేది ఇస్తున్నాను.
27.
నెంబర్ అనేది కనిపించేటట్టు క్లియర్ కట్గా చూసుకోండి. ఇది నెంబర్ 2 అండి, ఇది కూడా 2 పీసెస్ ఉన్నట్టుంది మోస్ట్లీ. ఓకే, ఇది వచ్చేసి నెంబర్ 5 అండి. నెంబర్ 5 130 సెంటీమీటర్స్ ఉంది. వీడియో కొంచెం ఫాస్ట్గానే ఉంది, మీకు ఏది నీడ్ ఉంది అంటే అది బై చేసేసుకోండి. నెంబర్ 10 140 సెంటీమీటర్స్ ఉంది. ఓకే, ఇది నెంబర్ 22 అండి, నెంబర్ రిటర్న్ పడింది. నెంబర్ 22 110 సెంటీమీటర్స్ ఉంది. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. ఆ సెంటీమీటర్స్ ఎన్ని ఉన్నాయండి, అదెంత ఉందండి, ఇదెంత ఉందండి అని మాత్రం నన్ను అడగొద్దు, ఎందుకంటే నేను వీడియో క్లియర్గా ఇస్తున్నాను. ఇంకా మీ డౌట్స్ ఏమన్నా ఉన్నా అడగొద్దండి. ఇక్కడ లైటింగ్ మనకి ఏంటంటే బోర్డర్ అనేది కలర్ కొంచెం డైయింగ్ అనేది పడలేదు. ఓవరాల్గా చాలా బాగుందండి. నెంబర్ 8 అండి. అలాగే లెంత్ వచ్చేటప్పటికి 110 సెంటీమీటర్స్ అండి. ఇది వచ్చేసి నెంబర్ 14 అండి, 90 సెంటీమీటర్స్ ఉందండి. ఇదైతే మనకి కాటన్లో వచ్చింది, హకోబా కాటన్ అంటారు కదా, చికెన్ కర్రీ వర్క్లో వచ్చింది. అదొక్కటే వచ్చిందండి. 2 colours, 2 designs, different designs ఉన్నాయి. నెక్స్ట్ నెంబర్ వచ్చేసి నెంబర్ 4 అండి, 90 సెంటీమీటర్స్ ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బోటిల్ గ్రీన్ అండి, నెంబర్ 7 అండి. క్లియర్ కట్గా కనిపిస్తుంది కదా నెంబర్ 7 అండి, 110 సెంటీమీటర్స్ ఉంది. నెక్స్ట్ వన్ 16 అండి, 1 మీటర్ అయితే ఉంది. అన్నీ ఆల్మోస్ట్ జార్జెట్ అండి, కంప్లీట్గా జార్జెట్ డిజైనర్ బ్లౌజెస్ ఈరోజు మీకు, ఎవరూ మిస్ చేసుకోవద్దు. అండ్ నెంబర్ 25 అండి, 120 సెంటీమీటర్స్ అయితే ఉంది, 1 మీటర్ కన్నా ఎక్కువే ఉంది. చూసారు కదా, కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు అసలు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే ఫుల్ కలెక్షన్ ఉంది, 30 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి నీడ్ ఉంది అంటే వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి.
ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. ఇలాగే బ్లౌజెస్ వీడియోస్ అయితే మీకు కంటిన్యూస్గా వస్తాయి. వీక్లీ వన్స్ బ్లౌజెస్ వీడియోసే పర్టికులర్గా ప్లాన్ చేయాలి అని అనుకుంటున్నాము. కంపల్సరీగా బ్లౌజుల వీడియోలు అయితే కన్ఫర్మ్గా వీక్లీ వన్స్ అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.